మనం ఇప్పటివరకు కూడా Annamayya జిల్లా Tarigonda గ్రామంలో జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో కీచక టీచర్ కీచక్ జాకిర్ బాషా షేక్ షేక్ అవుతున్నాడు. షేక్ కావాల్సిందే ఇటువంటి వాళ్ళను షేక్ కావడానికే Reflection News. ఈ ఉదంతాన్ని she team ద్వారా ఆ స్కూలుకు వెళ్ళి విద్యార్థినులతో మాట్లాడిన తర్వాత ఇది బహిర్గతమైంది. ఈ మొత్తం ప్రపంచానికి తెలియజేయడానికి ప్రధానమైన మూలకారకుడు విష్ణు. విష్ణు గారిని అడిగి ఇది ఏ విధంగా బయటపడ్డది, ఏ విధమైనటువంటి ఆలోచన చేశారు, ఇంతకుముందు ఏమైనా సమాచారం ఉందా, ఇవన్నీ మనం ఫోన్ లైన్లో విష్ణు గారు సిద్ధంగా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీరు బజరంగ్ దళ్ తిరుపతి జిల్లా సంయోజకులుగా ఉన్నారు. హిందూవాది, వందకు వంద శాతం హిందూవాది. వీరిని అడిగి ఈ ఘటన కీచక పర్వం నిర్వహించినటువంటి జాకిర్ బాషా షేక్ ఇదంతా ఎలా వచ్చింది బయటకు, దీనికి ముందు ఏమైనా తెలిసిందా, పిల్లల నుంచి ఏమైనా ఇంటిమేషన్ వచ్చిందా, ఇవన్నీ తెలుసుకుందాం. నమస్కారం అండి విష్ణు గారు.
నమస్తే సార్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఒక అద్భుతమైన కార్యక్రమం, ఆడపిల్లలను రక్షించేటువంటి కార్యక్రమం మీరు నిర్వహించారు, బాహ్య ప్రపంచానికి తెలియజేశారు. దీని వెనకాల ఏ విధమైన దృష్టి మీ మీకు ఆ స్కూల్పై ఎలా పడింది, ఏమైనా ఇంతకుముందు విద్యార్థులు ఏమైనా చెప్పడానికి ప్రయత్నం చేశారా వేరే రూపంలో?
యాక్చువల్గా దీన్ని బయట ప్రపంచానికి తెచ్చింది నేను కాదండి, నేను జస్ట్ మధ్యలో ఉండేవాడిని మాత్రమే. ఆ వేరే వ్యక్తులు బయటికి తెచ్చారు. వాళ్ళ వివరాలు గోప్యంగానే ఉంచదలుచుకున్నాం, వాళ్ళ భద్రతా కారణాల దృష్ట్యా, అక్కడ వాళ్ళకున్న పరిస్థితుల దృష్ట్యా. కానీ ఇది ఇష్యూ బయటికి ఎలా వచ్చిందంటే, ఒక త్రీ డేస్ బ్యాక్ అక్కడ ఉండే she team వాళ్ళు Tarigondaకు సంబంధించి ఆ స్కూల్ కి వెళ్ళి అక్కడ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే దానిపైన అవగాహన కార్యక్రమం ఒకటి నిర్వహించడం జరిగింది. అప్పుడు ఒక తొమ్మిదో క్లాస్ అమ్మాయి లేసి నాకు ఇలాంటిది ఒకటి జరిగింది, ఫలానా సార్ చేశాడు, జాకీర్ సార్ అని చెప్పి ఆమె బయటికి చెప్పడం జరిగింది. ఆమె చెప్పిన తర్వాత ఒక ముప్పై నలభై మంది ఆడపిల్లలు మాకు కూడా ఇలాంటిదే జరిగింది, సేమ్ అదే వ్యక్తి ద్వారా అని చెప్పేసి అందరూ బయటపడడం జరిగింది. అలా బయటపడిన తర్వాత ఆ స్కూల్ యొక్క యాజమాన్యము దీన్ని కొంచెం లోతుగా ఎంక్వైరీ చేయాలా అని చెప్పేసి, ఇది చాలా పెద్ద ఇష్యూ అవుతుందని చెప్పేసి బయటికి ఎక్కడికి లీక్ కాకుండా వాళ్ళల్లో వాళ్ళే ఎంక్వైరీ చేస్తే నిజంగానే జాకీర్ బాషా అనే వ్యక్తి ఈ ముప్పై మంది నలభై మంది ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళతో కొంచెం అసభ్యం అసభ్యంగా ప్రవర్తించడం, ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయడం, అవన్నీ కూడా వివరాలు బయటికి వెలుగులోకి వచ్చాయి. దాని తర్వాత జాకీర్ బాషా అనే వ్యక్తి ఒక త్రీ డేస్ గా అందుబాటులో ఎవరికి లేడు, ఎక్కడికి వెళ్ళాడో ఎవరికి తెలియదు. ఇప్పుడు ప్రస్తుతానికి as we speak D E O office లో ఒక ఎంక్వైరీ జరుగుతోంది, పిల్లలంతా కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు అది నాకు తెలిసి కొంతసేపట్లో బ్రేకింగ్ న్యూస్ కూడా బయటికి వస్తుంది జాకీర్ బాషా మీద. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆ ముప్పై మంది పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక కంప్లైంట్ పెట్టిస్తే ఎఫ్ఐఆర్ చేస్తాము అని పోలీసులు కూడా చెప్పడం జరిగింది. కానీ ముప్పై మంది పేరెంట్స్ ముందుకు వచ్చేదానికి రెడీగా లేరు. వాళ్ళకి అక్కడ లోకల్ గా ఉండే లీడర్స్ దగ్గర నుంచి ప్రెషర్ వచ్చింది, మీరు కానీ కంప్లైంట్ పెడితే అని చెప్పేసి వాళ్ళు ప్రెషర్ చేశారు. మీరు కానీ చేస్తే మళ్ళీ ఏమవుతుందో మాకు తెలీదు అన్నట్టు ప్రెషర్ చేశారు. ఈ విషయాన్ని బయటికి తెచ్చిన వ్యక్తుల మీద కూడా వీళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్ళిపోతారు, బజరంగ్ దళ్ వాళ్ళు వెళ్ళిపోతారు, ఒక వారం తర్వాత మీ దగ్గర ఎవరు ఉండరు మిమ్మల్ని కాపాడడానికి, అప్పుడు ఏం చేయాలనో అది చేస్తాం అని చెప్పి కూడా అక్కడ ఉండే లోకల్ లీడర్స్ కొంతమంది ప్రెషర్ చేయడం జరిగింది. కేవలం ఆ వ్యక్తి యొక్క సామాజిక వర్గము, దాని వెనకున్న ఓట్లు దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ఈ థ్రెట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక ముప్పై మంది ఆడపిల్లల భవిష్యత్తు ఒక నలభై యాభై ఓట్ల అనేది ఈ లీడర్స్ చిల్లరగా ఈ రెండింటిని బేరీజ్ చేసుకొని ఆడపిల్లలకి అన్యాయం చేసే విధంగా ప్రవర్తించకూడదని చెప్పి వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి మేము కూడా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం. కానీ వాళ్ళకి ఆ బుద్ధి వచ్చినాడు ముప్పై మంది ఆడపిల్లలకి న్యాయం జరిగేట్టు బిహేవ్ చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాం.
రైట్ సార్, మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే హిందూ మతాన్ని ధర్మాన్ని కాపాడడమే కాదు సార్, ఇటువంటి కీచకులను కూడా మనం బయట ప్రపంచ ప్రపంచం నుంచే బయటకు వెళ్ళగొట్టే ప్రయత్నం చేయాలి.
సార్ సార్
ఇవాళ పిల్లలు ఏమీ తెలియనటువంటి పిల్లల్ని వాడు ఈ విధంగా చేస్తున్నా అంటే గురుస్థానానికే ద్రోహం చేసినట్టు వాడు.
అవును సార్, అవును సార్.
సార్ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ Reflection News కూడా ఈ ద్వారా Reflection News ద్వారా కూడా పిల్లల తల్లిదండ్రులను కోరుతున్నారు, భయపడకండి, ధైర్యంగా వచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్పండి. అప్పుడే ఇటువంటి కీచకులు మానుకుంటారు, వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతారు. సార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ ఫోన్ ఇన్ వచ్చినందుకు.
సార్ జై Sriram sir, thank you sir.
sir ఇదండి, అందుకే Reflection News ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను, ఎవ్వరు కూడా భయపడకండి. ఇటువంటి కీచకులను వధించడం చట్టం చేస్తుంది, కానీ వారిని బహిర్గతం చేయాలి, ప్రపంచానికి తెలియజేయాలి. ఇలాంటి వాళ్ళు ఉండకూడదు, సభ్య సమాజంలో ఉండకూడదని అందరం కూడా నిర్మోహమాటంగా గట్టిగా వాదించాలి. ఎక్కడికైనా వచ్చి నిర్భయాన్ని, నిజాన్ని నిర్భయంగా చెప్పే ప్రయత్నం చేయాలని Reflection News ద్వారా కోరుతున్నాం.